Tdp Guntur parliament అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మహమ్మద్ నజీర్ శనివారం తూర్పు నియోజకవర్గంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా లాలాపేట ప్రాంతంలోని పండ్ల మార్కెట్ వ్యాపారస్తులతో మాట్లాడారు. మౌలిక వసతులు లేక వ్యాపారస్తులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వ్యాపారస్తుల సమస్యలను పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు.
ఫ్రూట్ మార్కెట్స్కి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంటూ కాంప్లెక్స్లు నిర్మించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా పక్కనున్నటువంటి విజయవాడలో కూడా ఒక మంచి కాంప్లెక్స్ని ఏర్పాటు చేసి వందలాది మంది వ్యాపారస్తులకు అండగా ఆనాడు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ప్రయత్నం. కానీ పది సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా గారు ఇటువైపు తొంగి చూసినటువంటి పరిస్థితి లేదు. కేవలం వ్యాపారస్తులకు ఇబ్బందే కాదు, ఇటు పక్క నుంచి ప్రయాణం చేసేటువంటి వందలాది మంది వాహనదారులకు కూడా ప్రతిరోజు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. స్కూల్కి వెళ్ళేటువంటి వాళ్ళు ట్రాఫిక్ సమస్యల్లో ఇరుక్కునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీని మీద ప్రతి ఒక్క వ్యాపారస్తుడిని కూడా వారితో కలిసి మాట్లాడి వారి సాధక బాధలను పూర్తిగా కనుక్కొని ఈరోజు నేను మా పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు దీని మీద పూర్తిగా రాబోయేటువంటి రోజుల్లో వారందరి ఆలోచనలు సూచనలు తీసుకొని ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో Guntur నగరంలో ఇప్పటి వరకు ఎప్పుడు జరగనటువంటి విధంగా ఒక ఫ్రూట్ కాంప్లెక్స్ను నిర్మించేటువంటి క్రమంలో ముందుకు సాగుతామని, ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాపారస్తులు ఎవరైతే పళ్ళ వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకతాటి మీద ఒకే ఆలోచనతో ముందుకు సాగి తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ఈ నగరంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగిరేసి తప్పకుండా వారికి కావాల్సినటువంటి సదుపాయాలను సమకూర్చేటటువంటి క్రమంలో ఒక అడుగు వేయాలని చెప్పి వీళ్ళందరినీ కూడా కోరడం జరిగింది.